హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎండతో పనిలేకుండా టమాటో నిల్వ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ పచ్చడి రైసు, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ముందుగుండా ఇలా కిలో టమాటాలు అయితే నేను తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో, పొడి క్లాత్తో తుడుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక పావు కిలో వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అది హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలు అనేవి ఇప్పుడు ఈ ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇది మనం 1 కిలో టమాటాల వరకు చేస్తున్నామండి. దాని మెజర్మెంట్స్ తొక్కు ఏది లేకుండా ఇలా పొడి పొడిగా ఉండేటువంటి ఇలా చింతపండుని అయితే ఇప్పుడైతే మనం యాడ్ చేసుకుంటున్నామండి, ఒక 100 గ్రామ్స్ వరకు.
ఇవి.
ఇలా చింతపండు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక 50 గ్రామ్స్ వరకు రాళ్ళుప్పు అయితే యాడ్ చేసుకుంటున్నామండి. 50 గ్రామ్స్ అయితే సరిపోతుందండి. లేదు ఇంకా సరిపోదు అంటే మనం ఇంకా మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చండి. 50 గ్రామ్స్ ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా ఒక 10 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాము. ఇలా మూత పెట్టుకొని చూస్తే ఇప్పుడు మనం సాల్ట్ అన్నీ వేసాం కాబట్టి ఇలా మొత్తం మనకి వాటర్లో ఫామ్ అవుతుందండి. అందుకని మనం ఇంకో 10 మినిట్స్ వరకు ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మళ్ళీ మూత పెట్టుకోవాలండి. పెట్టుకొని చూస్తే ఇప్పుడు మనకి కాస్త వాటర్ తగ్గుతాయండి. ఇంకా ఇలా మొత్తం మనం ఇంకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఎక్కడ ఆగకుండా ఇంకా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకోసారి మూత పెట్టి తీసి చూసుకుంటే ఇప్పుడైతే మనకి ఇలా దగ్గరగా బాగా దగ్గర అవుతుందండి ఈ టమాటా అనేది పీసెస్ అన్నీ. ఇలా దగ్గర అయిన కొద్దీ ఇంకా మనం ఇంకా మూత పెట్టుకోకుండా ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా దగ్గరగా ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా మనకి దగ్గరగా అయింది, ఎంత కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇదైతే ఇప్పుడు తీసి సైడ్కి పెట్టి చల్లగా పెట్టుకోవాలండి ఇంకా ఫ్యాన్ గాలికి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 2 స్పూన్స్ వరకు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేసుకొని ఇదైతే బాగా ఫ్రై చేసుకోవాలి కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా చేసుకున్న దానికి ఇంకా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ కొట్టి సైడ్కి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోని ఏదైతే మనం టమాటా ముక్కలు సైడ్కి పెట్టుకున్నామో అవన్నీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పేస్ట్ అంతటిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకున్న తర్వాత ఇలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత అయితే మనం బౌల్లో మొత్తం వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే 1 స్పూన్ వరకు పసుపు, ఇలా 100 గ్రామ్స్ వరకు అయితే కారం వేసుకుంటున్నామండి ముందైతే. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏదైతే మనం ఆవాలు మెంతులు పొడి కొట్టి ఉంచుకున్నామో సైడ్కి పౌడర్, అది కూడా ఇందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా మంచిగా ఒక పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు కోసం ఇలా ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఇంకో పావు కిలో వరకు ఆయిల్ వేసి ఇందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వేసి ఇలా దంచుకున్న కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే మనం కొంచెం ఇంగువ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నాం ఫైనల్గా. ఇంకా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తాలింపు మొత్తం చల్లగైన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం చట్నీలోకి యాడ్ చేయాలండి. వేడిగా ఉండేటప్పుడు అయితే యాడ్ చేయకూడదు. ఇలా మొత్తం చల్లగయ్యాక ఇప్పుడు ఈ చట్నీలోకి అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా మంచిగా కలుపుకుంటే మనకి టమాటా చట్నీ ఎండతో పనిలేకుండా ప్రిపేర్ అయిపోతుందండి. సూపర్గా ఉంటుంది.
ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ చట్నీ అనేది మనం రైసు, ఇడ్లీ, దోశ దేనిలోకైనా చాలా బాగుంటుందండి.